నమస్కారం ఫ్రెండ్స్, నా పేరు డి వెంకన్న. నేను పిరమిడ్ ఇంజనీర్గా వర్క్ చేస్తున్నాను. ఇవి కాపర్ పిరమిడ్స్. వీటిని ధ్యానం కొరకు ఉపయోగిస్తాము. వీటి సైజ్ వచ్చేసి 9.5 ఇంచెస్, సెంటీమీటర్స్లో చెప్పాలంటే 24 సెంటీమీటర్లు. దీన్ని మనము ఈ విధంగా ధ్యానం చేసేటప్పుడు ఇలా పెట్టుకొని ధ్యానం చేసినప్పుడు ఏంటంటే మెడిటేషన్ చాలా ఈజీగా కుదురుతుంది. జనరల్గా ఏంటంటే మనము వుడ్ పిరమిడ్స్, వేరే రకాల పిరమిడ్స్ చూస్తూ ఉంటాం. అవి జనరల్గా పిరమిడ్స్కి 3 టైమ్స్ ఎక్కువ పవర్ ఉంటుంది, ఎనర్జీని రిసీవ్ చేసుకుంటుంది, కాస్మిక్ ఎనర్జీని. కానీ ఈ కాపర్ పిరమిడ్స్ వచ్చేసి 10 టైమ్స్ మినిమం కాస్మిక్ ఎనర్జీని రిసీవ్ చేసుకొని చాలా త్వరగా మెడిటేషన్లో డీపర్ స్టేట్కి వెళ్ళడానికి అవకాశం ఉంది. అయితే జనరల్గా పత్రి సార్ కానీ మిగతా మాస్టర్స్ చెప్పేది ఏంటంటే ఒక పిరమిడ్కి 3 టైమ్స్ కాస్మిక్ ఎనర్జీని రిసీవ్ చేసుకునే కెపాసిటీ ఉందంటారు. కానీ యాక్చువల్గా అది మినిమము. పిరమిడ్ పవర్ అనేది ఇంకా పెరుగుతూ ఉంటుంది. అది దేని మీద ఆధారపడుతుందంటే పిరమిడ్ సైజుని బట్టి, పిరమిడ్కి వాడే మెటీరియల్ని బట్టి. అంటే మెటీరియల్ అంటే ఏంటి, వుడ్ ఒక్కొక్క ఎనర్జీ ఉంటుంది, అంటే సర్టెన్ ఎనర్జీ, అంటే అన్ని కామన్ కాస్మిక్ ఎనర్జీని రిసీవ్ చేస్తే కానీ దాంట్లో శాతం అనేది మారుతూ ఉంటుంది. సో వుడ్ పిరమిడ్ కంటే కాపర్ పిరమిడ్ ఎక్కువగా పవర్ ఉంటుంది. కొంతమంది మనకి బాగా డబ్బులు ఉంటే సిల్వర్తో కూడా చేసుకోవచ్చు, దానికి ఇంకా పవర్ ఎక్కువ ఉంటుంది. సిల్వర్ కంటే గోల్డ్తో కూడా ఈజిప్ట్ పిరమిడ్ మీద గోల్డెన్ ప్లేట్ని వాళ్ళు పెట్టడం జరిగింది అపెక్స్ మీద, అది ఇంకా ఎక్కువ పవర్ ఉంటుంది. సో మనకి గోల్డ్ సిల్వర్ అనేది అందరికీ అఫోర్డబుల్ కాదు. సిల్వర్ మనకి కాపర్ వచ్చేసి అందరికీ అఫోర్డబుల్. ఇంకోటి ఏంటంటే మనకి దేవాలయాల్లో ఎక్కడ చూసినా కానీ రాగి యంత్రాలు తయారు చేస్తారు. అలాగే మనకు విద్యుత్ పరంగా చూసినప్పుడు కూడా కాపర్ని యూజ్ చేస్తాం. ఎందుకంటే కాపర్ అనేది గుడ్ కండక్టర్ ఆఫ్ ఎలక్ట్రిసిటీ లేదా ఎనర్జీ. సో ఎనర్జీని చాలా స్పీడ్గా పర్ఫెక్ట్గా అది రిసీవ్ చేసుకునేలాగా చేస్తుంది. కాబట్టి ఈ పిరమిడ్ని ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్ ఇంట్లో ఉండాలి. ఇలాంటి పిరమిడ్ కొన్ని లక్షల పిరమిడ్స్ ప్రతి ఇంటికి అందించాలనేది మా యొక్క ఆశయము. ఇది వీలైనంత మంది చేరుకోవాలనేది మా కోరిక. కాబట్టి ఎవరైనా కావాలనుకుంటే ఆల్ ఓవర్ ఇండియా గ్లోబ్ మేము మీకు పార్సల్ చేస్తాము. తర్వాత ఇప్పుడు దీనికి మిగతా ఉపయోగాలు వచ్చేసి, ఇప్పుడు మనము పిరమిడ్ ధ్యానం చేయనప్పుడు, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం చేసినంతసేపు చేశాక దీన్ని రకరకాలుగా వాడుకోవచ్చు. ఎగ్జాంపుల్గా మనం తాగే వాటర్ మీద